హరే కృష్ణ. మనం కఠోపనిషత్తులో రెండో అధ్యాయం పన్నెండో శ్లోకం చదువుకుంటున్నాం. తం దుర్దర్శం గూఢ మనుప్రవిష్టం గుహాహితం గహ్యరేష్టం పురాణాం ఆధ్యాత్మయోగదిగమేన దేవం మాత్వా మాత్వౌ ధీరో హర్షశోకౌ జహాతి. తం దుర్దర్శం గూఢమనుప్రవిష్టం గుహాహితం గహ్వరేష్టం పురాణాం ఆధ్యాత్మయోగదిగమేన దేవం మాత్వౌ ధీరో హర్షశోకౌ జహాతి. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారు? దర్శించుటకు కష్టసాధ్యమైనదియు నిగూఢమైనదియు శరీరములో ప్రవేశించి ఉన్నదియు హృదయ గుహయందున్నదియు అనాదియు అంతర్యామియు అయిన ఈ ఆధ్యాత్మ తత్వమును దేవదేవుని మననము చేసుకొనుచు ధ్యానించు ధీరుడు సుఖదుఖములను త్యజించి వేయుచున్నాడు. ఇక్కడ సుఖదుఖములు త్యజించి వేయుచున్నాడట. ఎవరు సుఖదుఖములను త్యజించి వేయిస్తాడు అంటే జ్ఞాని. జ్ఞాని అని ఎందుకు చెప్తామంటే ఆధ్యాత్మ ఆధ్యాత్మ తత్వమును తెలుసుకున్నవాడు జ్ఞాని, ఆధ్యాత్మ తత్వమును తెలుసుకోనివాడు అజ్ఞాని. ఇప్పుడు దర్శించుటకు కష్టసాధ్యమైనదియు అంటే ఈ ఆత్మ దర్శించడానికి వీలు పడుతుందా అంటే దర్శించడానికి వీలు పడదు అని చెప్తున్నారు. మనం దేన్ని దర్శించవచ్చు? చెట్టుని మన ఈ నేత్రాలతో, ఈ బు ఈ మనసుతో, ఈ బుద్ధితో, ఈ శరీరంతో కూడి చెట్లను, చేమలను, కొండలను, కోలను దర్శించవచ్చు, వస్తు వాహనాలు దర్శించవచ్చు, ఊహించవచ్చు కూడా, దేవీ దేవతలను కూడా దర్శించవచ్చు. కానీ ఆత్మను మాత్రం దర్శించలేము. దర్శించడం కష్టసాధ్యమైనది. ఎందుకంటే ఇది నిగూఢమైనది, నిగూఢంతో కూడున్నదట. ఇది ఎక్కడుంటుందట? శరీరంలో ప్రవేశించి ఉన్నదియు హృదయ గుహయందున్నదియు. శరీరంలో హృదయ హృదయ గుహయందు ఉన్నదట. అంటే శరీరంలో ఒక హృదయం ఉంటుందట, ఆ హృదయంలో గుహలా ఉంటుందట, ఆ గుహలో ఉంటుందట అది. అది అసలు శరీరం ఏంటి, ఈ శరీరంలో హృదయం ఏంటి, హృదయం గుహ ఏంటి తెలీదు. అక్కడ అలా ఉంటుందట అది. అనాదియు, ఇది ఆత్మ అనేది ఎప్పటిది అంటే ఇప్పుడిది అప్పటిది కాదు. అనాదియు అంటే సృష్టి ఆవిర్భవించక ముందు కూడా ఆత్మ ఉంది. ఈ ఆత్మతోనే ఈ సృష్టి మొత్తం ఆవిర్భవించింది, ఆత్మ వలనే.
అనాదియు అంతర్యామియు అయి ఈ ఉన్నదట.
ఉమ్,
అంతర్యామి అంటే సర్వే సర్వ సకల చరాచర జీవుల్లోని కూడా అంతర్యామి కింద ఉందట ఈ ఆత్మ.
ఉమ్,
ఇక్కడ ఉందా అక్కడ ఉందంటే ఎక్కడ పడితే అక్కడే ఉంది, ఎందులో పడితే అందులోనే ఉంది, అంతర్యామిలా ఉందట.
ఉమ్,
ఎందుకని
ఉమ్,
ఈ శరీరంలో హృదయంలో గుహలో అంతర్యామిలా ఉందట.
ఉమ్,
దీన్ని దర్శించడానికి కష్టసాధ్యము, ఊహించడానికి కష్టసాధ్యము.
ఉమ్,
మరి ఇలాంటి దానిని ధ్యానిస్తూ మననం చేస్తూ నిధిధ్యాసనం చేసుకుంటూ ఉన్నవాడు జ్ఞాని.
ఉమ్, ఉమ్,
ఇది ధ్యానిస్తూ మననం చేస్తూ శ్రవణం మననం నిధిధ్యాసనం. శ్రవణం వినడం, మననం తపించడం, దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండడం, నిధిధ్యాసనం లోపల పెట్టుకుని ఉన్నవాడు జ్ఞాని.
ఉమ్, ఉమ్,
ఈ జ్ఞానికి సుఖ దుఃఖాలు ఉండవట.
ఉమ్,
సుఖ దుఃఖాలు ఎందుకు ఉండవు అంటే ఉండవని చెప్పడం కంటే త్యజిస్తాడని చెప్పడం కరెక్ట్. సుఖ దుఃఖాలను త్యజిస్తాడట.
ఉమ్, ఉమ్,
అజ్ఞానం త్యజించలేడు. ఎందుకు? జ్ఞాన అజ్ఞానాల గురించి తెలియదు కాబట్టి అతనికి.
ఉమ్.
జ్ఞానం అంటే ఏంటి, అజ్ఞానం అంటే ఏంటి తెలియదు కాబట్టి అజ్ఞానికి.
తెలీదు అజ్ఞానికి. ఉమ్, ఉమ్,
ఆత్మ అనాత్మ వివేకం లేనివాడు అజ్ఞాని.
ఉమ్,
కాబట్టి అతను సుఖం వచ్చినా వెంటనే తీసుకుంటాడు, దుఃఖం వచ్చినా వెంటనే తీసుకుంటాడు.
ఉమ్,
అదే జ్ఞానికి ఆత్మ అనాత్మ విచారణ తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి, విచారణ చేస్తూ ఉంటాడు కాబట్టి తనకి సుఖం వస్తుంది తనకేని, జ్ఞానికి కూడా.
ఉమ్,
దుఃఖం వస్తుంది తనకే కూడా, కానీ దాన్ని పట్టుకోడు, తీసుకోడు, త్యజిస్తాడు, వదిలేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు? ఇదంతా శాశ్వతం కాదు.
ఉమ్,
సుఖము శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతం కాదు, కాబట్టి దీంతో నాకు పని లేదు అని త్యజిస్తాడనమాట.
ఉమ్,
కానీ అజ్ఞాని ఏం చేస్తాడు? సుఖం వచ్చిందంటే వెంటనే తీసుకుంటాడు.
ఉమ్,
ఈ సుఖం నిరంతరం ఉండాలని కోరుకుంటాడు.
ఉమ్,
అదేవిధంగా దుఃఖం కూడా తీసుకుంటాడు. ఈ దుఃఖం నిరంతరం ఉంటుంది అనుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఇది కూడా పోతుంది అనుకోడు, దుఃఖము పోతుంది అనుకోడు, సుఖము పోతుంది అనుకోడు, ఉంటాయనుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అందుకే ఎప్పుడు కూడా బాధతో ఉంటాడు.
ఉమ్,
అదే జ్ఞాని అయితే మాత్రం బాధతో ఉండడు, బాధరహితుడు, దుఃఖరహితుడు జ్ఞాని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే శాస్త్రం తెలుసు కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు మనం శ్రవణం చేసాము, మననం చేసుకున్నాం, నిధిధ్యాసనం చేసుకుందాం. ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని దీని గురించి హాయిగా ధ్యానిద్దాం.
అలాగే అలాగే. ఉమ్, సరే.